No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన మంచి double body heavy bone power కలిగిన heavy size Moksha farms old blood line breeding యూనిట్లో కలిగిన పెట్టల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఈ వీడియోలో రెండు ఆఫర్లు ఉన్నాయండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొత్తం ఐదు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఐదు పెట్టలు ఉన్నాయి. ఐదు పెట్టలు తీసుకున్న వారికి ఒక పెట్ట ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. మొత్తం ఐదు పెట్టలు ఉన్నాయి. ఐదు పెట్టలు తీసుకున్న వారికి ఒక పెట్ట ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఉంది. అది ఎవరికి ఏంటి ఎలా అనేది నేను క్లియర్గా వివరిస్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న లైక్ చేయండి ముందుగా. మొత్తం భీమవరం జాతికి సంబంధించిన పెట్టలు అన్నీ కూడా హెవీ బోన్ పవర్ కలిగిన double body heavy size breeding quality చాలా అంటే చాలా బాగుంటాయి. moksha farms సంబంధించిన పెట్టలు మనం గతంలో కూడా చాలా పెట్టలు అయితే వీడియోస్ పెడుతూనే ఉన్నాం. కంటిన్యూగా ఇప్పుడు ఫైవ్ డేస్గా ఒక ఆరేడు వీడియోలు అయితే పెట్టానండి. ఆల్మోస్ట్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, ఇక కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, నెమలి పింగళాలు ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి, పచ్చకాకులు ఉన్నాయి. మొత్తం ఐదు పెట్టలు ఉన్నాయి కదా. ఐదు పెట్టలు కూడా యావరేజ్గా మూడు కే మూడు కేజీల పైన మూడున్నర కేజీలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. సైజులు ఇరవై ఒక్క అంగళాలు, ఒకటి రెండు సార్లు గుడ్లు పెట్టిన పెట్టలు మొత్తం కూడా. అలాగే ఐదు పెట్టలు బల్క్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఐదు పెట్టలు బల్క్గా ఎవరైతే తీసుకుంటారో వారికి ఒక పెట్టను ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఐదు పెట్టలు బల్క్గా ఎవరైతే తీసుకుంటారో వారికి ఒక పెట్టను ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఐదు పెట్టలు బల్క్గా ఇరవై వేల రూపాయలు ఫిక్స్డ్ అమౌంట్ ఫ్రెండ్స్. ఐదు పెట్టలు బల్క్గా ఇరవై వేల రూపాయలు ఫిక్స్డ్ అమౌంట్, ఒక పెట్టను ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఖచ్చితంగా కొనుక్కున్న వాళ్ళే పెట్టుకోవాలండి. ట్రాన్స్పోర్టేషన్ ఎవరికంటే ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఒకటి లేదా రెండు మూడు ఇలా తీసుకున్న వారికి ఒక్కొక్క పెట్ట నాలుగు వేల రూపాయలుగా పడుతుంది. ఐదు పెట్టలు కాకుండా మాకు ఒకటి రెండు కావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వారు ఒకటి రెండు లేదా మూడు ఎన్నైనా తీసుకోవచ్చు. ఒక్కొక్క పెట్ట నాలుగు వేల రూపాయలు ఫిక్స్డ్ అమౌంట్, ఇందులోనే ట్రాన్స్పోర్టేషన్ కూడా నాలుగు వేల రూపాయలు ఫిక్స్డ్ అమౌంట్, ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. కావాలి అనుకున్న వారు చౌదరి గారి నెంబర్ మొదటి నెంబర్గా ఉంది, అది నార్మల్ కాల్స్కి పనిచేస్తుంది. రెండవ నెంబర్ వచ్చేసి అర్జున్ అన్న నెంబరు, వాట్సాప్ మెసేజెస్ కానీ వాట్సాప్ కాల్స్కి కానీ పనిచేస్తుంది. కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు. అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ అండి, moksha farms. కావాలనుకున్న వారు టైట్లో నెంబర్ని సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.